హైదరాబాద్‌లో ఎంత మంది పాకిస్తానీలున్నారో తెలుసా? రంగంలోకి దిగిన పోలీసులు. భారత్, పాకిస్తాన్ మధ్య ఉద్రిక్తతలు నెలకొన్నాయి. ఉగ్రదాడి నేపథ్యంలో హైదరాబాద్ పోలీసులు సిటీలో ఎంతమంది పాకిస్తానీలు ఉన్నారో వారి వివరాలను చెక్ చేస్తోంది. ఉగ్రదాడి నేపథ్యంలో దేశం మొత్తం ఒక్కసారిగా ఉలిక్కిపడింది. ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం పలు కీలక నిర్ణయాలు తీసుకుంది. హైదరాబాద్ వంటి పలు నగరాలను కూడా అప్రమత్తంగా ఉండాలని హెచ్చరించింది. ఈ క్రమంలో మనం హైదరాబాద్‌లో ఎంతమంది పాకిస్తానీలున్నారో ఒకసారి తెలుసుకుందాం. వివిధ వీసాలతో నగరంలో నివసిస్తున్న పాకిస్తానీ జాతీయుల కోసం హైదరాబాద్ పోలీసులు వెరిఫికేషన్ డ్రైవ్ ప్రారంభించారు. విదేశాంగ మంత్రిత్వ శాఖ నుండి ఆదేశాలు అందిన తర్వాత ఈ డ్రైవ్ ప్రారంభమైంది. అధికారిక రికార్డుల ప్రకారం చూస్తే ప్రస్తుతం నగరంలో 208 మంది పాకిస్తానీ జాతీయులు ఉన్నారు. వారిలో 156 మంది దీర్ఘకాలిక వీసాలు కలిగి ఉన్నారు. 13 మంది స్వల్పకాలిక వీసాలపై ఉన్నారు. ఇంకా 39 మంది వైద్య లేదా వ్యాపార ప్రయోజనాల కోసం వచ్చిన వాళ్ళున్నారు. అయితే నగరంలోని 3 కమిషనరేట్లలో చెల్లుబాటయ్యే SAARC వీసాలు కలిగిన పాకిస్తానీ జాతీయులు ఎవరూ లేరు. సార్క్ వీసా మినహాయింపు పథకం అనేది అధికారులు, జర్నలిస్టులు, అథ్లెట్లతో సహా ఎంపిక చేసిన ప్రముఖులకు ప్రయాణాన్ని సులభతరం చేస్తుంది. హైదరాబాద్లో పాకిస్తాన్ జాతీయులను పోలీసులు తనిఖీ చేయడం అనేది భారతదేశం, పాకిస్తాన్ ఉద్రిక్తతలు పెరిగిన సమయంలోనే జరిగిందని గుర్తించాలి. గురువారం జమ్మూ కాశ్మీర్లోని నియంత్రణ రేఖ వెంబడి పాకిస్తాన్ సైనిక కాల్పులకు భారత సైన్యం ప్రతీకారం తెచ్చుకుంది. ఇటీవల జరిగిన పహల్గాం ఉగ్రవాద దాడిలో 26 మంది పౌరులు ప్రాణాలు కోల్పోయిన తరువాత భారత్, పాకిస్తాన్ మధ్య ఉద్రిక్తతలు పెరుగుతున్నాయి. సింధు జలాల ఒప్పందాన్ని నిలిపివేస్తున్నట్లు భారతదేశం పాకిస్తాన్కు తెలియజేసింది. జమ్మూ కాశ్మీర్లో పాకిస్తాన్ సీమాంతర ఉగ్రవాదం అనేది భారతదేశ ఒప్పంద హక్కులను దెబ్బతీస్తుందని జలవనరుల కార్యదర్శి దేవశ్రీ ముఖర్జీ నొక్కి చెప్పారు. ఈ సస్పెన్షన్ తక్షణమే అమల్లోకి వస్తుంది. భద్రతా చర్యలు తీవ్రతరం కావడంతో ప్రస్తుతం నగరంలో ఉన్న పాకిస్తానీ జాతీయుల వీసా ధృవీకరణను పోలీసులు నిర్వహిస్తున్నారు. కాగా పహల్గాం ఉగ్రదాడిలో మరణించిన వారిలో ఇద్దరు తెలుగు రాష్ట్రాలకు చెందిన వారు కూడా ఉన్నారు. కావలికి చెందిన మధుసూదన్, అలాగే విశాఖకు చెందిన చంద్రమౌళి ఇద్దరిని ఉగ్రవాదులు కాల్చి చంపారు. దీంతో తెలుగు రాష్ట్రాల్లో విషాద ఛాయలు అలుముకున్నాయి. వారి కుటుంబ సభ్యుల బాధ మాటల్లో చెప్పలేం. పర్యాటకులపై ఉగ్రవాదులు ఒక్కసారిగా కాల్పులు తెగించారు. మతం అడిగి మరీ కాల్చి చంపారు. ఇది చాలా దారుణాతి దారుణమని మనం అనుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం వెంటనే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఎటువంటి అప్డేట్స్ గురించి తెలుసుకోవాలనుకుంటున్నారో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి.